Hi guys, good morning and welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి టైం 5 అయింది అండ్ నేనైతే లేచేసాను. అండ్ అంటే నా రొటీన్ కొంచెం మారిందనమాట. అంటే నేను ఎప్పుడు ఆల్మోస్ట్ 7, 7:30 అట్లా లేచేదాన్ని, బట్ ఇప్పుడు అలా కాదు. సో నాకు కొన్ని అంటే నా స్కెడ్యూల్లో కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. అండ్ మార్నింగ్ మార్నింగే ఫస్ట్ నేను చేసే వర్క్ ఏంటో చూపిస్తాను, చూడండి ఇప్పుడు. సో ఇందులో ఇప్పుడు ఇదిగోండి జీరా అయితే వేసేసాను. అండ్ దీన్ని మనము ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుని జస్ట్ ఇది ఈ వాటర్ 1/3 వచ్చే వరకు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ వాటర్ బాయిల్ అయ్యే లోపల నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తాను. దాని తర్వాత ఎక్కడికి వెళ్తాను ఏంటి అనేది బ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. మార్నింగే బయట వెదర్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. మాకు వచ్చేసి మార్నింగే బయట ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, వీళ్ళు ఇక్కడ పాల వ్యాపారం చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఆవులు గేదెలు చాలానే ఉంటాయన్నమాట ఇక్కడ. బాగా అనిపిస్తుంది. ఆ పక్షుల సౌండ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. ఏం అసలు మాట్లాడబుద్ధి కాదు, because ఆ పక్షుల సౌండ్లు అట్లా వింటుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏంటో. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసి నేను ఆన్ చేసి అప్పుడు నేనైతే బయటికి వెళ్తాను. అంతే, ఇప్పుడు వచ్చేసి నేనైతే వాకింగ్కి అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే కీస్ అన్నీ వేసేసుకుని వాకింగ్కి అయితే వెళ్ళిపోతున్నాను. అండ్ నా స్కెడ్యూల్లో ఉన్న నేను చేసుకున్న ఈ డిఫరెన్స్ అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఇప్పుడు మార్నింగ్ అయితే నేను వాకింగ్కి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్తాను ఏంటని కూడా చూపిస్తాను. అండ్ సంజయ్ లక్కీ అయితే పడుకున్నారు. లక్కీని వచ్చేదాకా లేవరు, బట్ సంజయ్ అయితే లేచేస్తారు. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాను. అండ్ మా సైడ్ ఏంటి అంటే కనుక మొత్తం అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
అది చూడండి, ఎక్కడ మనకి అంటే ఈవెన్ మనకి 11 అయినా 12 అయినా ఈవినింగ్ అయినా కూడా ఈ రోడ్లో మనకి పెద్దగా ఏంటంటే జనాలు ఎక్కువ కనిపించరు. ఇల్లులు మాత్రం అన్నీ ఉంటాయి, ఖాళీ స్థలాలు ఒకటో రెండో ఉంటాయి, కానీ జనాలు అయితే చాలా తక్కువ మంది కనిపిస్తారు. ఇది వరకు వచ్చేవాన్ని పార్క్కి, అంటే ఈవినింగ్ వాకింగ్కి వచ్చేదాన్ని. చాలా తర్వాత మానేశాను, బోట్ క్లబ్లో చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే వాకింగ్ చేస్తాను. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ వాకింగ్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ వాకింగ్ చేసి ఆల్మోస్ట్ 1 అవర్ ఇక్కడే నా టైం అంతా గడిచిపోతుంది. అండ్ 1 అవర్ తర్వాత అప్పుడు ఇంటికి వెళ్తాను అనమాట. అండ్ ఇంటి నుంచి కూడా నడుచుకుంటూనే వస్తాను ఇక్కడికి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా వాకింగ్ చేసుకుని అప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ నడిచి వెళ్తాను. ఏమైనా వర్క్ ఉండి కూరగాయలు తీసుకోవాలి అన్నప్పుడు మాత్రమే, అంటే లైక్ మంత్లీ ఒక 3 టైమ్స్ అట్లా బండి మీద వస్తాను అంతే అనమాట. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వాకింగ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ చూసారు కదా, వాకింగ్ అది 1 అవర్ ఇంచుమించుగా 1 అవర్ పైనే పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు ఇంకా నాకు తెలిసిన తొందరగా వచ్చేసాను, 1 అవర్ కరెక్ట్గా వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. చినుకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి, మేబీ పెద్ద వర్షమే పడుతుందేమో నిన్నట్లాగా, చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను జీరా వాటర్ తాగుతున్నాను. వాకింగ్కి వెళ్ళి వచ్చేసాను. అండ్ వెళ్ళి వచ్చాక ఫస్ట్ నేను చేసే పని ఏంటి అంటే కనుక లక్కీకి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ నేనైతే ఈ జీరా వాటర్ని కంప్లీట్ చేసేస్తాను. దీంతోపాటు 3 ఆల్మండ్స్ అండ్ 2 వాల్నట్స్, ఇది నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లా అనమాట. అంటే యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ కాదు ఇది, 7:30కి నేను తీసుకునే డైట్లో ఇది ఒక భాగం అనమాట. జీరా వాటర్ మామూలుగా డైరెక్ట్గా మనం తాగలేము, కానీ అందులో లెమన్ స్క్వీజ్ చేసుకుని తాగితే మాత్రం ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మనకి ఇంకా ఇంకా తాగాలనిపిస్తున్నట్టు చాలా బాగుంటుంది యాక్చువల్లీ. లక్కీ కూడా అయితే లేచేసాడు. పాపం వీడికి యాక్చువల్లీ ఈ ఐ అనేది కొంచెం ఏదో సంథింగ్ ఏదో పురుగు ఏదో కుట్టింది అనుకుంటా, దానివల్ల బాగా ఉబ్బిపోయింది అండ్ ఎర్రగా అయిపోయింది. సో నిన్నే డాక్టర్కి చూపించాము, అయితే సో ఆయన వచ్చేసి మెడికేషన్ ఇచ్చారు 3 డేస్కి. అది కూడా ఒకవేళ తగ్గకపోతే అప్పుడు యాంటీబయాటిక్ పెడతానన్నారు. సో చూడాలి ఎట్లా ఉందో. అండ్ చాలా డల్ అయిపోయాడు యాక్చువల్లీ వీడు కదా లక్కీ. అయ్యయ్యయ్య, ఓన్లీ ఆ డ్రాప్స్ వేసినప్పుడు ఒక్కటే ఇబ్బంది పెడుతున్నాడు. అండ్ నైట్ ఒక ఆయింట్మెంట్ ఉంది, అది రాసినప్పుడు ఇబ్బంది పెడుతున్నాడు. అంటే కంటి లోపల రాయాలన్నమాట అది. సో అది రెండు కొంచెం ఒక పెద్ద టాస్క్లు అనిపిస్తున్నాయి మాకు కదా లక్కీ.
నీకు తెలుసు కదా, నా బంగారం తెలుసు. లక్కీ లక్కీ గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు లక్కీ. ఓకే నీకు పెడతాను, గుడ్ మార్నింగ్ చెప్పు ఫస్ట్. లక్కీ గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్. అయ్యయ్యో చెప్పవా, వీడికి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చెప్తాడు. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. చెప్తావా? గుడ్ మార్నింగ్ చెప్పు. ఎస్, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అలా చెప్తారు. గుడ్ మార్నింగ్ అబ్బో చెప్పాడు, అదిగో చూడండి, good morning. Good boy, good boy, very very good boy. So ఇప్పుడు వీడికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేయాలి. పెట్టేసి నేను వచ్చేసి పాలకూర తీసుకున్నాను ఈరోజు. సో పాలకూర బాగు చేసి పాలకూర పప్పు పెట్టి అండ్ కర్రీ అయితే ఈరోజు పన్నీర్ కర్రీ అనమాట. అండ్ రోటీ, నాది రోటీ అనమాట. అండ్ సంజయ్కి అండ్ లక్కీకి రైస్. తింటావా పప్పు అన్నం తింటావా? ఓకే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ బ్రేక్ఫాస్ట్ కావాలా? లక్కీ ఆమ్ తింటావా? అదా. లక్కీకి అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ మామయ్య గారు ఇప్పుడే తీసుకెళ్లారు లక్కీని. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అన్న విషయం నేను యాక్చువల్లీ మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు ఎండగానే ఉంది, అంటే మార్నింగ్ చినుకులు పడ్డాయి కానీ ఇప్పుడైతే ఎండ వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఆ బట్టలన్నీ ఆరేస్తాను. సో ఆరేసాక ఫస్ట్ అయితే ఆ పని చేస్తాను, ఎందుకంటే అవి ఆరిపోయి అనుకోండి చక్కగా. ఇంకో ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి, సో ఇవి అవి కలిపి అయితే మడత పెట్టేయచ్చు అనమాట, అందుకని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే ఆ బట్టలు అయితే ఆరేస్తాను. బట్టలు ఆరేయడం కూడా ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఏంటంటే నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తాను. 9:30కి చేయాలి, ఎందుకంటే 7:30కి ఆల్రెడీ జీరా వాటర్ అవి తాగాను కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి 9:30కి బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేస్తాను. ఈరోజు ఇడ్లీ అనమాట. అండ్ ఆ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అప్పుడైతే నేను లంచ్ స్టార్ట్ చేస్తాను ప్రిపేర్ చేయడం. అది ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ అయిపోతున్నాయి అనమాట. అండ్ కర్టెన్స్ తీసేస్తే లోపలికి లైట్లు కూడా అవసరం లేదు, అంత గాలి అయితే వస్తుంది, సారీ అంత ఎండ అయితే వస్తుంది. అలాగే ఈ మెస్ డోర్లు కనుక కరెక్ట్గా వేస్తానంటే గాలి కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడున్న ఈ స్టాండ్ కూడా నేను బయట పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ పని ఆవిడ వచ్చి తుడుస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది యాక్చువల్లీ.
అండ్ ఇది కూడా పెట్టేశాక అప్పుడు నా వర్క్స్ అయితే నేను కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆనియన్ కట్టర్ అనమాట. యాక్చువల్లీ ఇది బ్లెండర్. సో ఇట్లాంటిది నేను కూడా ఆర్డర్ చేయడం జరిగింది. అండ్ ఇవి చాలా ఈజీ. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ని ఇట్లా అంటే ఈ సైజులో, ఇంకా పెద్దగానే కట్ చేయొచ్చు. అండ్ ఇలాంటి సైజులో తీసుకుని మనము ఈ బ్లెండర్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దాని మీదకి మనం ఇట్లా మూత అనేది పెట్టేసుకుంటాం. వాడే ఇస్తాడు ఇది యాక్చువల్లీ. అండ్ ఇప్పుడు దీనికి ఇది అటాచ్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మోటార్ ఇది. అండ్ ఇప్పుడు చూసారు కదా, దీనిపైన 1 2 ఉన్నాయి కదా, మళ్ళీగా నీట్గా ఉంటుంది. చిన్న చిన్నగా టైం పడుతుంది. అండ్ 2 వచ్చేసరికి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అండ్ దీనివల్ల అయితే నాకు కుకింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అంతే. సో చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయితే మనకి చాలా చిన్న చిన్న పీసెస్ కింద మన కర్రీకి కావాల్సినట్టుగా అయితే అయిపోయింది. ఇంకా మనం దీన్ని జ్యూసీగా కూడా చేసుకోవచ్చు అనమాట. బట్ నా కన్సిస్టెన్సీ నాకు ఇంతే కాబట్టి నేనైతే ఇలాగే చేసుకున్నాను. వచ్చేసి ఈ బ్లెండర్ అయితే చాలా బాగా ఉపయోగపడింది. అండ్ మీకు కూడా కావాలి అనుకుంటే కనుక ఇది మనకి అమెజాన్లో దొరుకుతుంది. ఆల్రెడీ శాంబీ అయితే హాస్పిటల్ వర్క్ అది కంప్లీట్ చేసుకుని ఇప్పుడైతే వచ్చేసింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందనమాట. మేము వచ్చేసి ఫుడ్ అది తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. లక్కీ, సాంబు పెద్ద దగ్గరికి వెళ్దామా? వద్దా? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా లక్కీ? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? ఎవరి దగ్గరికి వెళ్తాం? సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము, వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు వచ్చేసి సామిని పిక్ చేసుకున్నాం మేము. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము బయటికి వెళ్తున్నాం. ఏ లక్కీ కొట్టేస్తున్నా, వీడి కోపం వచ్చింది యాక్చువల్లీ, అందుకే కొట్టేస్తున్నాడు. అయితే ఇప్పుడు సాంబికి చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చేసుకుని అక్కడి నుంచి అయితే ఇంక సాంబి అయితే బస్ ఎక్కేస్తుంది. అండ్ మేము వచ్చేసి అట్లా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ కొట్టావే, ఎందుకు కొట్టావు నన్ను? ఎందుకు కొట్టావు నన్ను?
కొట్ లక్కీ కొట్, లక్కీ కొట్.
కొట్టడు లక్కీ, గుడ్డు బాయ్ కదా, కొట్టడు లక్కీ, గుండు బాయ్, కొట్టు.
ఆడి షర్ట్ చూడు చెప్పాడు.
సాంబి లక్కీ గెటప్ ఎలా చేసిందో చూడండి. ఇదిగోండి, ఇన్షర్ట్ చేసింది. ఇదిగో ఇన్షర్ట్, ఇన్షర్ట్లు ఇన్షర్ట్లు చేసుకున్నాడు. ఇన్షర్ట్లు ఇన్షర్ట్లు చేసుకున్నాడు, ఇన్షర్ట్లు. అలాగే సాంబికి చిన్న షాపింగ్ ఉండే, అందుకని చెప్పేసి మేమైతే బయటకు వచ్చాము. ఎక్కడికి వచ్చాము ఏంటి అంటే సర్పం జంక్షన్లో ఉన్న షోరూమ్కి అయితే వచ్చాం. ఇది ఏ షోరూమ్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అండ్ అలాగే ఇక్కడ ఆఫర్స్ అయితే మాత్రం మనం అస్తమానం ఏమి ఉండవు అనమాట మనకి. మేము వచ్చేసి జాకీ షోరూమ్కి వచ్చాం. అండ్ సాంబికి ఏవో చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకుని ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతాము ఈ కంప్లీట్ చేసుకుని.
అదిగో సాంబి అయితే అక్కడ షాపింగ్లో బిజీగా ఉంది, నేనైతే ఖాళీగా ఉన్నాను అనమాట. అండ్ లక్కీ గాడు వచ్చేసి ఈ కార్లో కూర్చున్నాడు. వాడిని అయితే తీసుకురాలేదు, వాడిని తీసుకొస్తే షాపింగ్ కాదు ఇంకేదో అవుతుంది అనమాట, అందుకే తీసుకురాలేదు వాడిని. వచ్చే దారిలో అయితే ఏదో యాక్సిడెంట్ అయిందనమాట. ఎవ్వరికి ఏం అవ్వలే, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఎవరైనా కార్ తిప్పుతున్నప్పుడు కానీ బండి మీద వస్తున్న వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, అది మాత్రం గమనించండి ఎవరైనా వెళ్తున్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి రమణపేటలో ఉండే ట్రెండ్ సెట్ కలెక్షన్స్కి అయితే వచ్చాము. ఇక్కడ the best collections అయితే ఉంటాయన్నమాట. ఒకసారి వచ్చి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది షాప్ అయితే. అండ్ చాలా వెరైటీస్ అయితే మనకు దొరుకుతాయి అనమాట. ఫైనల్లీ మేము వచ్చేసి సాంబిని అయితే బస్ ఎక్కించేసాం అనమాట. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ లక్కీ ఏమో ఫుల్ క్రాంకీ అయిపోయాడు సడన్గా, ఎందుకు తెలియదు. ఆటలు ఆడాలి లక్కీ తోటి, ఎన్ని ఆటలు ఆడినా ఆడతాడు అనమాట. No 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 Lucky, no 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 no. So ఇంటికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి లక్కీకి అయితే ఫుడ్ పెట్టేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతాము, అంతే అనమాట. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye.